ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఈరోజు మరి నువ్వు ఏ విషయంలో దిగులు పడుతున్నావో, అధైర్యపడుతున్నావో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ మార్గమంతటిలో ఆయన నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నీ మార్గములు నేను సరళం చేస్తాను, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. యెహోషువకు తోడుగా ఉన్న దేవుడు, మోషేకు తోడుగా ఉన్న దేవుడు, అదే దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపించునుగాక. మరి అధైర్యపడుతున్నావేమో, దిగులు పడుతూ ఉన్నావేమో, దిగులుగా ఉన్నావేమో, మరి ఏ విషయంలో నీ గుండె బరువుగా ఉన్నదో, భారంగా ఉన్నదో, కలత చెందుతున్నావేమో, దేవుడు నీ మార్గములన్నిటిని సరళం చేయునుగాక. నీ దిగులన్నిటిని తీసివేసి ఆయన నీకు నూతనమైన ధైర్యాన్ని ఇచ్చునుగాక. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, దేవుడే నీకు తోడై ఉన్నాడు. నీ పనులన్నిటిని ఆయన చక్కబెట్టునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ కాల సమయంలో నీ బిడ్డలను దర్శించండి, తాకమని అడగొచ్చున్నాము తండ్రి. నిబ్బరం కలిగి, ధైర్యం కలిగి వారు ముందు కొనసాగ భాగ్యం వారికి దయచేయండి. నువ్వు తోడుగా ఉండండి, వారి మార్గములను సరళం చేయమని నీ కృపచేత జ్ఞాపకం తెచ్చుకోండి తండ్రి ప్రభా. వారికి ఉన్న భయములన్నిటినీ తొలగించి వేసి నూతనమైన మార్గంలో నడిపించండి తండ్రి ప్రభా. వారికి నిబ్బరమైన హృదయంలో దయచేయండి, ధైర్యపరచండి. ధైర్యము కోల్పోయి ఉన్నారేమో తండ్రి ప్రభా, వారికి ధైర్యము దయచేయండి, నిబ్బరము కలిగిన హృదయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ హస్తము తోడుగా ఉంచండి తండ్రి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా కొట్టివేయండి. వారి దిగులును, చింతను తీసివేసి నూతనమైన కార్యములు వారి జీవితంలో చూసే కృప వారికి అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen. God bless you. Shalom.